దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా కోసం పనిచేసినటువంటి పల్లా లక్ష్మీదేవి సోదరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన చూసిన తర్వాత నేను కూడా మీతో కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో నడుస్తాను అని చెప్పి స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరి వైఎస్ కుటుంబ సభ్యురాలైనందుకు మనస్ఫూర్తిగా సంతోషపడుతూ సోదరి పల్లాలక్ష్మీదేవి గారిని హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా పదమూడో తారీఖు మీరు ఓటేస్తారు తల్లి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మీరు ఓటేస్తారు మహా అవకాశం ఇదే ప్రజలకు వచ్చే అవకాశం ఇదే ఏ ప్రభుత్వాన్ని అయినా ఎక్కియచ్చు ఏ ప్రభుత్వానైనా పడగొట్టవచ్చు ఇష్టం మీ చేతిలో ఉండే బ్రహ్మాస్త్రం ఇది మరి పదమూడో తారీఖు మీరు ఓటేసేటప్పుడు ఓటు ఎవరికి వేయాలమ్మా

మనం ఓటు ఎవరికి వేయాలంటే అమ్మా మీకు ఏ పార్టీ అయితే మీ కుటుంబానికి మేలు చేస్తుందో ఏ పార్టీ అయితే ఈ ఊరికి మేలు చేస్తుందో ఈ స్థానికంగా నిలబడే ఎమ్మెల్యే ఎవరు ఈ ఊరికి మౌలికమైన వసతులు మీ కుటుంబాలకు అభివృద్ధి మీ ఆపద కష్ట సమయాలలో ఆదుకునే మనస్తత్వం ఒక్క మాటలో చెప్పాలంటే స్థానికంగా ఉండే నాయకుడు మీ కుటుంబంలో బిడ్డలాగా మీ పెద్ద కొడుకులాగా గర్వం లేని వాడే మీ మనిషిలాగా సాదాసీదాగా మీతో పాటు ప్రయాణం చేసే నాయకుల్ని మీరు ఎన్నుకోవాలి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి విషయం తల్లి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యత్యాసాన్ని గమనించండి ఎవరి పరిపాలనలో మన పేదరిక కుటుంబాలకు మేలు జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఏ ఐదు సంవత్సరాలలో మన పేదరికానికి మేలు జరిగింది ఏ ఐదు సంవత్సరాల్లో మన బిడ్డల భవిష్యత్తుకు ఎవరు మంచి పాటలు చేయగలిగినారు పిల్లల చదువులు కానీ ఆరోగ్యాలకు ఆరోగ్యశ్రీ గారి కానీ మీ ఆర్థిక స్వారంభన కోసం మీ రుణాలు కానీ చేనేతల కోసం ఇచ్చిన చేనేత సదస్సు కానీ పెన్షన్ పెంచిన విధానం కానీ వయసు తగ్గించి అందరికి ఇచ్చిన విధానం కానీ ఏ బడిలోనో గుడిలోనో వేయకుండా మీ ఇంటికి పంపించిన విధానం గాని సచివాలయ వ్యవస్థ తెచ్చి మీ వీధిలోనే సచివాలయం పెట్టి ఉద్యోగస్తులు పెట్టిన విధానం కానీ వాలంటీర్ వ్యవస్థ తెచ్చి మీ యాభై ఇళ్ళకు సేవకురాలు సేవకుని పెట్టి వారి ద్వారా మీకు ఉపయోగపడిన విధానం కానీ బియ్యం పండి మీ ఇంటి దగ్గరకు వచ్చి బియ్యం ఇచ్చినది కానీ ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా మీ పిల్లలకు ఉన్నత విద్య వరకు హాస్టల్ కూడా డబ్బులు ఆయనే కట్టేది కానీ ఇవన్నీ ఒక్కసారి చూడండి అమ్మా ఒక్కొక్క ఇంటికి మూడు నాలుగు ఐదు పథకాలు వస్తానే ఉన్నాయి ఉదాహరణకు ప్రతి ఇంట్లో ఒక అవ్వరో తాతలో ఉంటే పెన్షన్ తీసుకుంటున్నారు ఆ ఇంట్లో కోడలు ఉంటే నలభై వేల వయసు ఉంటే ఆ పాపకు పద్దెనిమిది వేల వందల వస్తుంది బిడ్డో కొడుకుంటే బడికి పంపిస్తే అమ్మఒడి వస్తుంది ఆ పాప డాకరా రుణంలో ఉంటే మాఫీ అయింది ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం వచ్చింది మగ్గం లేస్తే మగ్గం లెక్క వచ్చింది ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల కార్డు ఇచ్చినారు సంవత్సరానికి ఒక్కసారి మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులు చూపించుకోవచ్చు రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోవచ్చు నాలుగు రాష్ట్రాలు మద్రాసు కర్ణాటక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు లక్షలు ఇంతకుముందు ఐదు లక్షలు ఉన్నాయి అది జగన్ వచ్చినాక ఇరవై లక్షలు ఇచ్చినాడు మీకు సంవత్సరానికి అంటే మీ పిల్లలకు బడికి పంపితే పడికి పంపకుండా పదిహేను వేలు డబ్బులు ఇచ్చా మీ పిల్లలకు మంచి భోజనం ఆయన ఏర్పాటు చేశా పుస్తకాలు బట్టలు బూట్లు సాక్సులు ఆయనే ఇచ్చా కంటి పరీక్షలు చేయించినాడు డాక్టర్ని పంపించి సర్జరీ చేసినాడు అద్దాలు ఇచ్చినాడు మంచి భోజనం పెట్టినాడు స్కూల్లో వసతులన్నీ మార్చినాడు స్కూల్ ఇప్పుడు చాలా అద్భుతంగా తయారైనాయి మరి పనికి ఉంపకుండా పడిగి పంపితే పదహైదు వేలు లెక్క డిజిటల్ ఎడ్యుకేషన్ ఇచ్చినారు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినారు ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ట్యాబ్లు ఇచ్చినారా ఇచ్చినారు ఎవరు ఏంలో పిల్లలు బాగుండారమ్మా ఎవరి వేయాంలో స్కూళ్ళు బాగుండాయి తల్లి చంద్రబాబా జగన జగన్ ఏమే కదమ్మా మీ బాకీలు కట్టింది జగన చంద్రబాబు అమ్మా జగనే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు నలభై ఐదు వేలకి ఇచ్చింది ఎవరమ్మా పెన్షన్ ఇంటికి పంపించింది ఎవరమ్మా సచివాలయం పెట్టింది ఎవరమ్మా వాలంటీర్ని తెచ్చింది ఎవరమ్మా పక్షపాతం లేకుండా అందరికీ ఇచ్చింది ఎవరమ్మా మరి ఓటు ఎవరి కాయమ్మా జగన్కు ఓటేస్తే మీకు మేలు జరుగుతుంది చంద్రబాబు నాయుడుకి ఓటేస్తే మీకు మేలు జరగాలి ఎవరమైనా మనం ఆలోచించాల్సింది మన కుటుంబానికి ఎవరు మేలు చేస్తే మన బిడ్డల భవిష్యత్తుకి ఎవరు బంగారు బాట వేస్తే వానికి ఓటు వేసుకోవాలన్నా మనకు మేలు చేయడానికి మోసం చేసిన వానికి అబద్ధాలు చెప్పిన లెక్క కరగొట్టడానికి ఓటు వేళ తల్లి మీరే చెప్పండి నాకు తెలుగుదేశం పార్టీ పిచ్చి కాబట్టి చంద్రబాబు నాయుడు డాక్రా రుణాలు మాఫీ చేస్తా అని చెప్పి మోసం చేసిన వాడికి చేస్తా చేనేతలకు మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు బీసీలు చేనేతలు చెప్పినాడు తప్ప చేనేతలు చేసిన ఏమీ లేదు యువతుల పక్క ఈ ఇరవై నాలు వేలు రూపాయలు లెక్కించనాడు అయినా మేము తెలుగుదేశం వేస్తామంటే ఎవరికి నష్టం మీకే నష్టం మీకే నష్టం నేను అడుగుతా ఉన్నా చేనేత కుటుంబాలలో ఒక్కరికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఒక్కరికి మీలో ఇక్కడ వంద మీలో ఏ ఒక్కరికైనా చంద్రబాబు నాయుడు ఒక చింటు స్థలం ఇచ్చి ఒక లక్ష లెక్కిచ్చి ఇల్లు కట్టించి మీ పేరుతో రీసెర్చ్ చేయించిన ఎవరైనా ఒక్కరి చేస్తాడమ్మా సార్ మీకు లక్ష రూపాయలు లెక్కించి ఇల్లు కట్టించినాడా అది కరెక్ట్ గా చెప్పింది అవ్వ కరెక్ట్ గా చెప్పింది నేను అడుగుతానమ్మా ఆ ఎవ్వను అడిగిన ఆ ప్రశ్నకు సమాధానం అవ్వను అడిగిన ఆ శల్యాల చెప్తానా మా ఎవరు సొమ్ము ఇచ్చారు అని రాదు కదా ఆయమ్మ నేను అడుగుతానా ఎవనబ్బును సొమ్ము ఇచ్చినప్పుడు ప్రజల సొమ్ము ఇచ్చేటప్పుడు మరి నీ అబ్బా నివ్వేదిక చంద్రబాబు నాయుడు నివ్వేది పెట్టినావు లెక్క లెక్క బిడ్డ పెట్టుకున్నావు లెక్క ప్రజల సొమ్ము అంతా మరి చంద్రబాబు నాయుడు వీలేదే మీ సొమ్ము చంద్రబాబు నాయుడు మీ సొమ్ము జగన్ ఇచ్చినాడు ఎవరు మంచివాడు తల్లి జగన్ మంచివాడు అది మోసం చేసి అని అమ్మ చెప్పేది అదే తల్లి అది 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 గ్యారంటీ మోసం చేసిపోయిన చంద్రబాబు నాయుడుకు జగన్ గుండే వ్యత్యాసం చెప్తా చూడు తల్లి మీకు అదే వాళ్ళు వాళ్ళు తప్పులేమ్మా వాళ్ళు మాట్లాడేది నేను ఇంతకుముందు చెప్పినా చూడు మంచి చేసినప్పటికీ కూడా మంచిని గుర్తించి గుర్తించినట్టు నటించి చెడ్డ చేసేది తెలుసుకొని కూడా నాకు సైకిల్ గుర్తు ఇష్టం కాబట్టి ఓటు పెంచా అని చెప్పి అనుకునే వాళ్ళు మనం ఏమీ మార్చలేం మనం మార్చలేం ఒక సామెత ఉంది మూర్ఖుల మనసు రంజింపజేయలేమని మూర్ఖుల మనసు రంజింపజేయలేమని ఒక సామెత ఉంది మనం ఏం చేయలేము కానీ ఎవరైనా తెలివి ఉంటే జ్ఞానం ఉంటే మనం ఆలోచించాల్సింది మనకు మన కుటుంబానికి మన ఊరికి మేలు చేసే వారికి మనం ఓటేయాలి ఇది ధర్మం జగన్ మేలు చేసే జగన్ పోయి చంద్రబాబు నాయుడు మేలు చేసే చంద్రబాబు నాయుడు మేలు చేయి నేను మేలు చేయకపోయినా వానికి మెట్తో వానికే ఓటు పెట్టా అంటే నేనేం చేస్తా తల్లి నేనేం చేయాలి ఎవడేం చేయడు నీ కర్మ అమ్మా అనుభవించండి అంట అంతేనా అంతకంటే చేయగలిగింది అయితే ఏమీ లేదు ఒక్కటి చెప్తా వ్యత్యాసం చంద్రబాబు నాయుడుకు జగన్కు జగన్ కు ఇప్పుడు చంద్రబాబు నాయుడు మూడు సిలిండర్లు అంటున్నాడు బస్సులో ఫ్రీ అంటున్నాడు పదహైదు వేలు లెక్క అంటున్నాడు ఎంతమంది ఆడపిల్లలుంటే పదిహేను వందలు అంటున్నాడు ఇంకా ఇప్పుడు ఏమేమి చెప్తాడు కేజీ బంగారు అంటాడు హెలికాప్టర్ వండిస్తుంటాడు బ్రింగ్ కారు వనిస్తుంటాడు ఎవరు ఏది చంద్రబాబు నాయుడు చెప్పినా చంద్రబాబు నాయుడు చెప్పినా అండి అంటే ఆమె చెప్పేది ఏమంటే పదహైదు వేలు ఒకరికి ఇద్దరుంటే ముప్పై వేలు నలుగురు ఉంటే అరవై వేలు అట్లా అట్లా చెప్పినారు అంటే బాగా మాట్లాడుతుందిలే నేను ఒక్కటే మాట్లాడుతా ఒకటే అట్లా అనుకునే వాళ్ళకు ఎంతమంది ఉంటే పదహైదు వేలు ఇస్తా అంటున్నాడు ఎంతమంది ఉంటే అని పదహైదు వందలు ఇస్తా అంటున్నాడు బస్సు ఫ్రీ అంటున్నాడు సిలిండర్ అంటున్నాడు అన్ని బాగానే ఉన్నాయి మీరు డాక్రా రుణాలు మీరు డాక్రా రుణాలు పొదుటూరులో పొదుపు సంఘాలలో బాకీ చేసినది చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి కాలంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెండు వందల కోట్లు ఎంతమ్మా రెండు వందల కోట్లు నూట అరవై కోట్లు అసలు నలభై కోట్లు వడ్డీ జగన్ కట్టినాడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు కాలంలో మీరు చేసిన బాకీ వంద కోట్లు పెద్దమ్మా వంద కోట్లు వంద కోట్లు బాకీ ఉంటేనే మీ బాకీ కట్టలేని కట్టలేనోడు ఎంతమంది అంతమంది పదివేలు ఇచ్చాడా ఉట్టికి ఎగలేనమ్మా స్వర్గానికి ఎగిరిందంట అమ్మకు భూమి పెట్టలేని ఆ కొడుకు పిన్నమ్మకు బంగారు గాలి చేసిన నమ్మాలా నువ్వు నమ్మాలా కొడుకులు పడుకులున్నావా ఎంత పొద్దున మాత్రం తిరిగినా పడుతున్నామా చదువుకోకుండా కాంగ మనకు జ్ఞానం ఉంది పది రూపాయలే నువ్వు ఇచ్చానని చెప్పి మోసం చేసి ఎగరగొట్టే బడుద్దాయి రేపు అతను పదివేలు ఇస్తానంటే నమ్మాలా మేము ఎక్కడ నమ్ముతా అమ్మా బాకీ కట్టలేకపోయినా రెండు వేల పద్నాలుగులో ఓటు ఇప్పించుకొని ఆడవారితో అధికారంలోకి వచ్చి రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మోసం చేసి రెండు వేల పద్దెనిమిది ఆఖరికి వచ్చిన తర్వాత ఓట్లు వేయాలని చెప్పి తెలుసుకొని మోసం చేయాలని చెప్పి పసుపు అంటే ఆడవాళ్ళు పడిపోతారని చెప్పి పసుపు అని చెప్పి పదివేలు ఇచ్చావా ఆడవాళ్ళ అమాయకురా కనుకున్నారు కాబట్టి నీకు సున్న మూసినారు పసుపు కుంకం కాదు సున్న మూసినారు మట్టగాడికి నీవు గుండు కొట్టించి ఇప్పుడు కూడా చెప్తానా తల్లి చంద్రబాబు నాయుడు ఎన్ని చెప్పినా ఒక్క మాట చెప్తా గుర్తు పెట్టుకోండి జగన్ ఏమి చెప్పినా ఒక్క మాట చెప్తా గుర్తు పెట్టుకోండి జగన్ అంటే జగన్ చెప్పే మాట అంటే నిజం చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు చెప్పే మాటలు అంటే అబద్ధం నిజం జీవితంలో ఉంటుంది అబద్ధం ఊహలో ఉంటుంది అర్థమైందా తల్లు అబద్ధం ఎక్కడ ఉంటుంది ఊహల్లో ఉంటుంది కళ్ళు ముసుకొని పడుకునేప్పుడు నాకు లాటరీ తగ్గితే పది కోట్లు వచ్చింది ఆ మీద కట్టించింది నా బిడ్డకి పెళ్లి తెచ్చి మూడు కోట్లు ఇచ్చా నా కొడుకు ఆ ఫ్యాక్టరీ కట్టించా నా మౌలికి దీపించా అని కళ్ళ బాగా ఉంటుంది మళ్ళీ కళ్ళు తెచ్చిచ్చే మొగ్గం మొగ్గం అంగడికి పోవాలనా ఇది కథ నిజము జీవితంలో ఉంటుంది నిజం జీవితంలో జరిగేది జగన్ చెప్పేది జరిగేది చంద్రబాబు నాయుడు చెప్పేది భూపులకు మాత్రమే పరిమితం ఏది అబద్ధం అది జరగదు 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 ఒక్కసారి మోసం చేస్తాడమ్మా చంద్రబాబు నాయుడు చేసినాడు మిమ్మల్ని అందరినీ మాఫీ రైతులకు ఒక ఉద్యోగం నిరుద్యోగ వృత్తి రెండు వేలు తాకట్టు పెట్టి బంగారు నడిపించుకుంటే ఇంటికి తెస్తా చేనేతలకు మగ్గం గుంత పెట్టిస్తా కట్టిస్తా చేనేతలకు కరెంటు ఫ్రీ ఇస్తా చెప్పినాడా చెప్పలేదాన్ని ఎన్ని శ్రీల మరి అప్పుడు మోసం చేసినాడే ఎన్ని సార్లు మోసం చేస్తాడమ్మా మనల్ని ఎన్ని సార్లు మనం మోసపోతామమ్మా మోసం చేసేవాడు ఎన్ని సార్లు అయినా చేస్తాడు మోసపోయేదానికి మనం సిద్ధంగా ఉంటే ఒక్కసారి కలుపు మోసపోయిన మనం రెండోసారి తెలుసుకోవాలా తెలుసుకోకూడదా తెలుసుకోవాలా కళ్ళు తెరవాలా మోసం చేసిన ఎప్పుడు కూడా నమ్మకూడదు నిజం చెప్పిన వాడిని నిర్భయంగా నిజం చెప్పి ఇదిగో నేను ఇది చేయగలుగుతా ఇది చేయలేను అని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి చెప్పింది చేసి చేసేదే చెప్పి ఎవరైతే ఉంటాడో అట్ల నాయకుడే మీరు నమ్మండి ఇప్పుడు జగన్ కూడా చెప్పచ్చు నేను ఐదు వేలు ఇస్తాను నేను ఇరవై పదహైదు వేలు చెప్పినాడు ఆయన ఆడపిల్లలుంటే నా సొమ్ము ఏం వస్తుంది ఇరవై వేలు అంట మమ్మా ఎంత ఆదాయం వస్తుంది ఈ రాష్ట్రానికి డెబ్బై ఒక్క కోట్లు వస్తాది సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల ఆదాయం ఈ రాష్ట్ర ఖజానాకు వస్తాది చంద్రబాబు నాయుడు చెప్పింది లక్ష ఇరవై రెండు వేల కోట్ల ఆదాయం చెప్పినాడు పచ్చని చెప్పినాడు ఇప్పుడు ఇంకా చెప్పలే మొన్న చెప్పిన దానికి అంచనా వేస్తే లక్ష ఇరవై రెండు వేలు ఇది అయ్యేదే పోయేదే జరగదు ఏంటి జరగవా ఎన్ని అబద్ధాలు జగన్ చెప్పినాడు పంతొమ్మిదిలో అమ్మఒడి వేస్తారని వేసినాడు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు పెన్షన్ ఇస్తారని చెప్పలే ఇచ్చినాడు మూడు వేలు పెన్షన్ పెంచుకుంటూ పోతా అన్నాడు పెంచినాడు చేనేతలకు ఇరవై నాలుగు వేలు ఇస్తా అన్నాడు ఇచ్చినాడు ఫీల్స్ అమలు పరుస్తా అన్నాడు అమలు పరిచినాడు ఆరోగ్యశ్రీ పునరుద్ధరణ చేస్తా అని చెప్పినాడు చేసినాడు లాయర్లకు డబ్బులు ఇస్తా అన్నాడు ఇచ్చినాడు షాపుల కరెంటు ఉచితం ఇస్తా అని చెప్పినాడు దళితులకు కరెంటు వరకు ఉచితం ఇస్తా అని చెప్పినాడు తోపుడు ఒక చిన్న వ్యాపారస్తులకు పదివేలు ఇస్తానని చెప్పినాడు ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇల్లు కట్టిస్తానని చెప్పినాడు ఇవన్నీ చేసినాడా చేయలేదా మరి చెప్పినవన్నీ చేసినాడు ఈ రోజు ఆగిత్యం కూతురు కుయ్యకుండా ఉండేది ఉన్నట్టే చెప్పినాడు మరి ఇతను కరెక్టా అబద్ధాలు చెప్పేవాడు వాడు కరెక్ట్ అమ్మా ఎవరు కరెక్ట్ తల్లి ఇది పక్కన పెడదాం పొద్దుటూరు గురించి మాట్లాడదాం నేను వరదరాజు పోటీ నేను వరదరాజు రెడ్డి పోటీ వరదరాజరెడ్డితో మాట్లాడేదానికి నాతో మాట్లాడేదానికి మీకు వ్యత్యాసం లేదా తల్లి చాలా ఉంది అమ్మ మాట్లాడదు కరెక్ట్ నాతో అయితే మీరు అందరూ ఊళ్ళో ఉండే ఆడవాళ్ళు ఎవరైనా సరే పిలిచి మాట్లాడతారు నా జీపోతే ఎవరు చేతి నిలబెట్టారు నాయన అంటారు అన్న అంటారు అక్క అంటారు నిలబెడతారు మీకు కావాల్సిన పని మాట్లాడతారు నా ఇంటికాడికి వస్తారు కూర్చుంటారు కాఫీ తాగుతారు మాట్లాడతారు పని చేసుకొని పోతారు వరదలాంటి దగ్గరికి అమ్మా ఏ పొద్దున్న పోయినారమ్మా ఏమన్నా అర్థం ఉంది అమ్మా రెండోది మాట్లాడదాం రెండోది మాట్లాడదాం నా వయసు యాభై ఐదు ఆయన వయసు ఎంతమ్మా ఎంత తల్లి ఆయన వయసు ఎంతమ్మా ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే పెద్ద మనిషి ప్రజాసేవ చేసేదానికి హరుకుడా అమ్మ శరీరంలో అవయాలని సక్రమంగా పనిచేస్తాయా తల్లి మెదడు పనిచేస్తాదా తల్లి జ్ఞాపక శక్తి ఉంటుంది ఆ తల్లి మా ఇంట్లో మా అమ్మకి ఎనభై రెండేళ్ళు మా అమ్మకి ఎనభై రెండేళ్ళు మా అమ్మ పరిస్థితి నాకు తెలుసు మీ ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు మీకు తెలుసు ఎనభై ఐదు సంవత్సరాల వయస్సు గౌరవిస్తా పెద్ద గౌరవిస్తా కానీ ప్రజాసేవ చేసేదానికి ఆ వయస్సు అర్హత కాదు ఈ ఊరును అభివృద్ధి పదం లేకు నడిపిస్తా ఆయన మీ ఇంటికాడికి వచ్చి నడలేకున్నాడు ఎంత ఊరు నడిపిస్తాడు అంటే అభివృద్ధి లేకి నువ్వు నడలేకున్నావు ఓటు కోసం ఇంటికాడికి వచ్చి ముందు పక్క కూర్చోని చేస్తున్నావు అంటే ఏమని నడసలేక పది నిమిషాలు మాట్లాడలేక ఎనభై సంవత్సరాల వయసులో మలమూత్రాలే నియంత్రణ ఉండదు మలమూత్రాలే నియంత్రణ ఉండదమ్మా మన కంట్రోల్ తప్పి దారిపోతాట అవే ఇట్లా వయసులో ఉండే మనిషి పదవి వ్యామోహంతో ఎన్నికల్లో పోటీ చేస్తే మిమ్మల్ని ఉద్దరిస్తాడా మిమ్మల్ని ఉద్ధరించే ఒక మాట్లాడతా నేను మీరు గుండెల మీద చేసుకుని సమాధానం చెప్పాలా తల్లి నిజంగా మీరు మెదడు ఆలోచన చేయాలా మూడు సంవత్సరాలకు ముందు కరోనా వచ్చిందా రాలేదా దేశం దేశమంతా అతలాగుతల అయిందే కాలేదా తమిళకు పిల్లలు పిల్లలు పిల్లలకు దూరం అయినామా కాలేదా అయినా మీ దగ్గరికి కరోనా వచ్చిన సందర్భంలో సబ్బు వచ్చినా మా బాణ మీదకి వచ్చినా భయపడకుండా మీ దగ్గరకు వచ్చి సేవ చేసింది నేనా వరదరాజు వరదరాజు ఎప్పుడైనా ఒక్కసారి చూసింటే కరోనా సమయంలో మీ ఓట్లన్నీ ఆయనకి బీపండి ఒక కేజీ టమాటా పండ్లు ఇచ్చింటే ఒక్క కేజీ టమాటా పండ్లు ఇయ్యలే ఒక్కసారి మీ దగ్గరకు వచ్చినాడా రాలే మొట్టమొదటి రోజు నుంచి నేను ఇదిగో ఇల్లు నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు మేము తిరిగినాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి మీ ఇంటి ఇంటికి సందుకు వచ్చినాం ఊరంతా తిరిగినాం స్ప్రే చేసినాం నియంత్రణం కట్టుదిట్టం చేసినాం క్వారంటైన్లు పెట్టాం హాస్పిటల్లో ఆక్సిజన్ ఇప్పించినా మెడిసిన్ ఇచ్చినాం స్ప్రే బాటర్ ఇచ్చినాం కూరగాయలు మంచినాం బియ్యం మంచనా లెక్క మంచినాం ధైర్యం ఇచ్చినాం నమ్మకంగా మీతో తిరిగింది మేము మా మీదకి కరోనా తీసుకున్నాం సాగు బతుకులు హాస్పిటల్ పోయి నలభై రోజులు సాగు ఉండి మీ ప్రేమ చేత ఆ ఈశ్వరుడు దయచేత బతికి ఇంటికి వచ్చినా మరి వరద కామలో కూర్చున్నాడు వాళ్ళ కొడుకు కొన్నాటి అడిగినాడుమా హైదరాబాద్ లో కూర్చున్నాడు నాయన నువ్వు ముస్లిం ఏం బేటి వాకు కరోనా సచిపోతావు మరి మా పిల్ల మాకు నా పరిస్థితి ఎట్లా నువ్వు బే ఇంట్లో ఇంట్లో నన్ను అని ఎట్లమ్మా అట్లా చెప్పాలి నా పిల్లం నాయకుడు అంటే ప్రజల కష్టాలు వచ్చినప్పుడు బేటికి పోవాలా సచ్చినా సరే బతికినా సరే దేవుడు ఉన్నాడు బేటికి అని నా పిల్లం నన్ను బేటికి పంపించింది పంపించిన వాళ్ళ మా ఊళ్ళు వీళ్ళని బయటికి పంపించిన వాళ్ళ పిల్లలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన మేము మీ మీకు నీళ్లు ఎవరించిన మీకు లేవు వరదరాజుడు నీళ్లు ఇచ్చినాడా నీ లేకపోయినాడు ట్యాంకర్లు పెట్టి తోలు లేకపోయినాడు నేను ప్రభుత్వంలో లేనప్పుడు అధికారంలో లేనప్పుడు ట్యాంకర్లు తొమ్మిది ట్యాంకర్లు పెట్టి నీకు నీళ్లు తోలినా తొమ్మిది ట్యాంకర్లు పెట్టి నేను ప్రభుత్వంలోకి వస్తే నీకు నీళ్లు ఇస్తానని చెప్పినా రెండు వేల పంతొమ్మిదిలో దేవుని దేవాలని మీరు చేత అధికారంలోకి వచ్చినాం ఇప్పుడు నీళ్ళు ఇచ్చినామా ఏదేదా తల్లి వీలుపడిన వాటర్ ఇచ్చినాం శుద్ధి చేసిన వాటర్ ఇచ్చినాం ఉదయం సాయంకాలం నీళ్లు వస్తున్నాయి పగులి పూట మీరు కావాల్సిన నీళ్లు పట్టుకుంటున్నారు లేదా అబద్ధమా ఒక్క నీళ్ళు ఇచ్చినందుకు సార్ మా నాకు ఓటేసేదానికి మీరు ఒక్క నీళ్ళు ఇచ్చినందుకు సార్ నాకు ఓటేసేదానికి మీరు నా ఇంటికాడికి ఎవరైనా మీరు వస్తే ఈ కష్టం అని చెప్తే ఈ పేదరికత ఇబ్బంది అని చెప్తే ఏ చెల్లెలు ఏ అక్క నా దగ్గరకు వచ్చినా ఉత్త పంపలే ఉత్త పంపలే నేను ఏ కష్టమైనా సరే పలికినా నేను అది భూ అయితే భూవ ఆకలి అయితే ఆకలి రక్తం అయితే రక్తం బియ్యం అయితే బియ్యం పెళ్లి పేరంటం సావు విద్య ఇంకొకటి ఏదన్నా కానీ అది రూపాయి గాని లక్ష గాని పలుకుతా వచ్చినా ముప్పై సంవత్సరాలుగా నా మానవతా హృదయంతో మీకు పలికినా నాయకత్వం లక్షలాడతో మీకు రోడ్డు వేసినా మీ సందులో నీ సందులో ఎవడైనా సరే నీ ఇష్టం ఎక్కడైనా కన్ను కూసుకొని తిప్పి రోడ్డు నేనే అని చెప్తా ఈ రోడ్డు ఎవరేసినారమ్మా నేను వేసినాం తల్లి నీ ఇష్టం ఈ రోడ్లు సరే మేమేసిన నూట ఇరవై కోట్ల రూపాయలతో ఈ చైర్మన్ అయిన తర్వాత భీముల పల్లి గారి చైర్మన్ అయిన తర్వాత మీ చేనేత బిడ్డ చైర్మన్ అయిన తర్వాత నూట ఇరవై కోట్ల రూపాయలతో మొత్తం రోడ్లు మేము వేసినాం కాలవలు మేము వేసినాం మున్సిపల్ ఆఫీస్ పార్క్ అందంగా తయారు చేసినారమ్మా చేసినాం తల్లి మీ పిల్లల కోసం మీకోసం ఐదు కోట్ల యాభై లక్షలు పెట్టి మైదుగురు మూడున్నర కోటి పెట్టి అందంగా తయారు చేసినాం మేము చేసినాం జాతీయ జెండా మేము పెట్టినాం శివాలయ ఎదురికి అద్భుతమైనటువంటి మార్కెట్ కడతాం యాభై మూడు కోట్లతో మేము కట్టాం రామేశ్వరం వేట్లో పైన హైలెవర్ బ్రిడ్జ్ కడతాం యాభై రెండు కోట్లతో ఐదు కోట్లతో బస్టాండ్ పూర్తి చేసినాం నూట అరవై కోట్ల రూపాయలతో కాలువలు ఆధునీకరణ చేస్తా ఉన్నాం నూట అరవై కోట్లతో భూమిలో మీకు నీళ్ళు సప్లై చేసే పైపులు కొత్తవి వేస్తా ఉన్నాం అరవై ఐదు కోట్ల రూపాయలు వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చి అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాం ఈ కాలేజీకి ఇరవై నాలుగు కోట్లు ఇచ్చినాం గవర్నమెంట్ హాస్పిటల్ కు ఇరవై నాలుగు కోట్లు ఇచ్చినాం గ్రామీణ ప్రాంతాలకు రెండు వందల కోట్లతో రోడ్లు ఇచ్చినాం నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టినాం ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం ఇళ్ల పట్టాలు గిడవే కాకుండా మీ పేరుతో రిజిస్టర్ చేయించి మీకు ఒక చిరునామాలు ఆస్తిని కల్పించినాం ఇల్లు పూర్తి చేసి ఇవ్వాలా ఇరవై నాలుగు వేలు కట్టాను కాబట్టి కాస్త ఆలస్యం పెట్టాది ఆరు నెలలకైనా మీ ఇల్లు పూర్తి చేసి మీకు ఇచ్చే బాధ్యత మాకు ఇవి కాకుండా సంక్షేమ పథకాల పెడితే ప్రతి ఇంటికి తక్కువ అంటే అరవై వేలు వచ్చింది సంవత్సరానికి ఎక్కువ అంటే లక్ష వచ్చింది ఐదు మూడు లక్షల నాలుగు లక్షల ఐదు లక్షల ప్రతి ఇంటికి మీకు సంక్షేమ పథకాలు వచ్చినాయి మీ పిల్లల చదువు ఊరిక జరిగిపోయింది మీ ఆసుపత్రి ఊరికే జరిగిపోయింది ఇల్లు వచ్చింది మీ బాకీలు ఆయన కట్టినాడు మేము నీళ్ళు ఇస్తే రోడ్డు వేస్తే కారు వేస్తేవి అందుబాటులో ఉంటే కరోనా వచ్చి మీకు సాయం చేసి రెచ్చి మీదకి పాన మీద తెచ్చుకుంటే నాకుపో అన్నా వరదాడియాలమ్మా ఓటు తల్లుడు మీ దయా ధర్మం అమ్మా న్యాయం ఉంటే మీరు బెత్తారు న్యాయం లేకుంటే వేయదు మీ దయా ధర్మం దేవుడు అనేవాడు మీకు మంచి బుద్ధి పట్టించి తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ ఉన్నాయా మాకు అది అవసరం లేదు మాకు జగని సాయం చేసినాడు మా పిల్లల బడి బాగుంది ఆసుపత్రికి బాగుంది లెక్కిచ్చినాడు ఇదిగో ప్రసాద్ పెట్టడం మాకు అన్ని పరికినాడు నీళ్ళు ఇచ్చినవాడు న్యాయంగా అయితే ఆయనకే ఆయనకి వేర్చాము ఆయన గౌరవాన్ని నిలబెడతాం ఆయన ఓడిపోతే ఆయన అగౌరవం అవుతుంది కదా ఆయన బాధపడతాడు కదా ఇంత చేసిన అగౌరవపరిచినారే ప్రజలని చెప్పి బాధపడతాడు కదా ఆయన బాధ పెట్టడం న్యాయం కాదు ఆయన మానవతా హృదయంతో చేసిన సహాయానికి దాతృత్వానికి నాయకత్వంతో మనకు నీళ్ళు ఇచ్చిన దానికి అభివృద్ధి చేసిన దానికి జగనన్న సంక్షేమ పథకాలతో పేదరికానికి ఉపయోగపడిన దానికి మనం ఈయనకు వెయ్యాలా అని మీకు ధర్మం అయితే న్యాయమైతే మీ బిడ్డలాంటి రాజ్యమౌలని గెలిపించడం తల్లి ఫ్యాన్ గుర్తుకు వేసి ఇంతకు రెండింతలు పలుకుతా తల్లి మీరు నాకు ఓటేసి గెలిపిస్తే ఇంతకు రెండింతలు పలుకుతా మీకు నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా మిమ్మల్ని